ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకొక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. ఎటువంటి నగ్న సత్యం ఈ రోజు దినఫలాల్లో మీకు తెలియబోతోంది, అలాగే ఎటువంటి శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. అనుకూల ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ఎల్లప్పుడూ భవిష్యత్తు దృష్టితో, ఆలోచనలతో, సత్యాన్వేషణతో ముందుకు సాగే వ్యక్తులు వీరు. వీరు కేవలం ప్రస్తుతాన్నే కాదు, భవిష్యత్తును కూడా అంచనా వేసే శక్తిని కలిగి ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మనసులో దాచిన వాస్తవాలు ఒక్కసారిగా బయటపెట్టేస్తారు. ఆ నిజం అందరినీ కుదిపేస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి ఆలోచనలను మార్చేస్తుంది. వారు చెప్పిన ఆలోచనలు ఇతరుల యొక్క జీవన విధానాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఒక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. ఇది మొదట కఠినంగా అనిపించినా సరే ఆ సత్యం మీ యొక్క జీవితానికి మార్గదర్శకంగా మారుతుంది. అయితే ఆ నగ్న సత్యం ఏంటి, దాన్ని ఎలా స్వీకరించాలి, దాని ప్రభావం మీ యొక్క వ్యక్తిగత జీవితం, వృత్తి, సంబంధాలు, ఆర్థికం, ఆధ్యాత్మికత మీద ఎలా ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. నగ్న సత్యం అనేది అలంకారాలు లేకుండా నిజంగా ఉన్నట్లుగానే బయటపడేటటువంటి ఒక వాస్తవం. మనం ఊహించుకుంది, మనం కోరుకుంది, మనం కళ్లకు కట్టిన కలల్లా కాకుండా అసలు వాస్తవంగా ఉంటుంది. ఇది కొన్నిసార్లు మనకు ఇష్టం లేని రూపంలో కూడా వస్తుంది. కానీ దీనివల్లే మనకు నిజమైన మార్గం ఏంటో తెలుస్తుంది. సత్యం అనేది కొన్ని సందర్భాల్లో మనల్ని బాధ పెట్టవచ్చు, కానీ అది చివరికి మనకు మంచి చేస్తుంది. కుంభరాశివారు బుద్ధి, జ్ఞానం, ఆలోచనలకు చాలా విలువనిస్తారు. అందువల్ల ఈ నగ్న సత్యాన్ని అర్థం చేసుకోవటంలో ఇతర రాశుల కంటే కూడా వేగంగా ముందుకు వెళ్తారు. అయితే ఈరోజు మీకు తెలిసేటటువంటి నగ్న సత్యం ఏంటి అంటే కనుక, మీరు అనుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఉండరని, కొంతమంది మీ యొక్క విశ్వాసాన్ని వాడుకుంటారు అనే నగ్న సత్యం మీకు తెలుస్తుంది. అంటే మీరు మీ మనసును చాలా మంది వద్ద ఉంచారు. మీ మనసులోని విషయాలు కొంతమంది వద్ద బయట పెట్టారు. మీ కలలు కావచ్చు, మీ యొక్క రహస్యాలు కావచ్చు, మీ యొక్క బలహీనతలు కావచ్చు, మీరు కొంతమందితో పంచుకున్నారు. కానీ ఈ రోజు జరిగేటటువంటి ఒక సంఘటన లేదా ఒక మాట, ఒక నిజం మీకు చెబుతుంది ఏంటి అంటే కనుక, అందరూ మీలా నిజాయితీగా ఉండరు అని. ఈ నిజం కొంత బాధ కలిగించినా సరే అది మీకు భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండే పాఠాన్ని నేర్పిస్తుంది. అయితే ఈ యొక్క నగ్న సత్యం మీకు ఏ విధంగా తెలుస్తుంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే, మీ యొక్క స్నేహితుల్లో ఒకరు మీ వెనక మీ గురించి ఏదో చెప్పటం ద్వారా, లేదా ఒక బంధువు మిమ్మల్ని ఉపయోగించుకోవటం ద్వారా, లేదా ఒక సహోద్యోగి మీ యొక్క ఆలోచనను దొంగిలించటం ద్వారా, మరొక సందర్భంలో మీ యొక్క ప్రేమ సంబంధంలో దాగి ఉన్న అబద్ధం బయటపడవచ్చు. ఏ రూపంలో వచ్చినా సరే ఈ రోజు ఆ నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మొదట మీరు కొంచెం మానసికంగా కలత చెందుతారు. నేను ఇంత నమ్మకం పెట్టాను, కానీ ఇలా ఎందుకు జరిగింది అనే ప్రశ్నలు కూడా మీకు వస్తాయి. కానీ ఆ తర్వాత మీ మనసు మరింత బలంగా తయారవుతుంది. మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఖచ్చితంగా ఈ సంఘటన ద్వారా గుర్తించగలుగుతారు. ఇది మీ యొక్క జీవితానికి ఒక చక్కటి గుణపాఠం. మీరు ఇకపై భావోద్వేగాలకే లోబడి నిర్ణయాలు తీసుకోరు. ఆలోచించి బుద్ధి ఆధారంగా ముందుకు వెళ్తారు. అయితే ఇది మీ యొక్క వృత్తి జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మీ యొక్క ఆలోచనలను దొంగిలించే వారెవరో బయటపడుతుంది. మీరు మీ యొక్క కృషిని గుర్తించని పరిస్థితులు కనబడతాయి. కానీ దీనివల్లే మీకు కొత్త అవగాహన కూడా వస్తుంది. మీ యొక్క ప్రతిభను మీరు మాత్రమే కాపాడుకోవాలి అనే విషయం మీకు తెలుస్తుంది. పనిచేసే చోట మౌనం మరియు వ్యూహం అవసరం అనే విషయంపై కూడా మీకు అవగాహన పెరుగుతుంది. ఈ సత్యం మీలోని నాయకత్వాన్ని, ఆవిష్కరణ శక్తిని బయటకు తెస్తుంది. అలాగే ఈరోజు బయటపడే నగ్న సత్యం ఏదైతే ఉందో ఆర్థిక రంగంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. డబ్బు విషయంలో మీకు ఇప్పటి వరకు ఎవరిపైనైనా సరే పూర్తిగా నమ్మకం ఉండొచ్చు. కానీ ఈరోజు మీకు తెలుస్తుంది మీ ఆర్థిక నిర్ణయాలను మీకు మీరుగా స్వయంగా నియంత్రించుకోవాలి అని, ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు అని. ఇది మీ యొక్క ఆర్థిక స్వతంత్రతకు మొదటి అడుగు అవుతుంది. అలాగే ఈ యొక్క నగ్న సత్యం ఏదైతే ఉందో అది సంబంధాలపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక నిజమైన స్నేహితుడు ఎవరు, ఒక నిజమైన భాగస్వామి ఎవరు అన్నది ఈరోజు మీరు జీవితంలో తెలుసుకున్నటువంటి ఆ నగ్న సత్యం ద్వారా బయటపడుతుంది. మీకు స్పష్టత వస్తుంది. అబద్ధపు బంధాలు తొలగిపోతాయి. నిజమైన ప్రేమ మాత్రమే మిగులుతుంది. ఈ సత్యం వల్ల మీరు సంబంధాలను కొత్త కళ్లతో చూస్తారు. అంటే ఇదివరకు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి ఉంటారు. కానీ ఇప్పుడు ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు కోరుకునే వ్యక్తులు, ఎవరివి అబద్ధపు బంధాలు, ఎవరివి నిజమైన బంధాలు అనే విషయంపై మీకు అవగాహన పెరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక దృష్టిలో కూడా అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఈరోజు మీకు ఒక పాఠం నేర్పించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రపంచమంతా మంచిదే కాదు, కానీ ప్రతి అనుభవం మన ఎదుగుదలకు అవసరం అనే నిజం మీకు తెలుస్తుంది. ఈ నిజం మీలో ధ్యానాన్ని, ప్రశాంతతను, అంతర్ముఖతను పెంచుతుంది. కుంభరాశివారు సమాజ సేవలో కొత్త ఆలోచనల్లో ముందుంటారు. ఈరోజు మీకు తెలిసిన సత్యం ఏదైతే ఉందో మీ యొక్క ఆధ్యాత్మిక మార్గానికి ఒక బలమైన పునాదిగా మారుతుంది. ఈ విధంగా మీకు తెలిసినటువంటి ఆ నగ్న సత్యం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంపై ఇటువంటి అంశాల్లో చాలా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. భయపడకుండా సత్యం ఎప్పుడు కూడా కష్టమైంది కానీ చివరికి విముక్తిని కలిగిస్తుంది అనే విషయాన్ని అర్థం చేసుకుని మీరు ఆ సత్యాన్ని స్వీకరించండి. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మనసు, మీ యొక్క కలలు ఎవరికీ తేలికగా చెప్పకండి. అలాగే గుణపాఠం నేర్చుకోండి. ఒకసారి మోసపోయినా సరే రెండోసారి అలా జరగకుండా జాగ్రత్త పడండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు బలమైన వారు. మీ బుద్ధే మీకు రక్షణ అనే విషయాన్ని మీరు గమనించండి. అలాగే ఈరోజు తెలిసినటువంటి ఆ నగ్న సత్యం ఏదైతే ఉందో మిమ్మల్ని మరింత పక్వత కలిగిన వ్యక్తిగా మారుస్తుంది. మీరు ఇకపై మాయలో పడకుండా వాస్తవంలో జీవిస్తారు. మీ నిర్ణయాలు బలమైనవిగా ఉంటాయి. దూరదృష్టితో ఆలోచిస్తారు. సమాజంలో మీకొక కొత్త గౌరవం కూడా లభిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారికి ఈరోజు తెలిసేటటువంటి నగ్న సత్యం కఠినంగానే అనిపించినా కానీ అది ఒక అవకాశం. మీ యొక్క జీవితాన్ని మరింత బలంగా అలాగే నిజాయితీగా జ్ఞానంతో నింపేటటువంటి అవకాశం. కాబట్టి సత్యం మొదట కఠినంగా కనిపించినా కానీ దాన్ని అంగీకరించిన వారు మాత్రమే విజేతలవుతారు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు తెలిసేటటువంటి నగ్న సత్యం ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితాన్ని ఒక కీలకమైన మలుపు తిప్పబోతుంది. మిగిలిన అంశాలు మాత్రం మీకు సాధారణంగానే కనిపిస్తున్నాయి. కుంభరాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేర పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఎంతో అద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.